బయటికి వెళ్ళి చూడండి, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ల మీద మీరు చూడండి, పాసిపోయిన అన్నం పరమాన్నంలా తింటున్నారు. బయటికి వెళ్ళి చూడండి, నీకు పాసి అన్నం పెట్టాడా నీ బిడ్డలకి? నీకు భార్య పిల్లలు అందరూ కలిసి సిగ్నల్ లైట్ దగ్గర అడుక్కుంటున్నారు ఎండలో నిలబడి, పదంటే అయ్యండి, పదంటే అయ్యండి. నీకు ఆ స్థితి ఇచ్చాడా? నిన్ను చేసిన దేవుడిని ఇంకా ఏమిస్తావు ప్రభు, ఇంకా ఏమిస్తావు అంటే ఈ దేవుడిని ఏమిచ్చాడో ఎలా చూడాలా, ఆ దేవుడిని దేవుడిగా చూడు. ఎవ్రీడే నువ్వు ప్రభువునందు చెప్పండి ఆనందిస్తావు, ప్రభునందు ఆనందిస్తావు. చెప్పు తిమోతి ఎఫెసీ సంఘానికి, రాజకీయాల్లో ఆనందం లేదని, వంశాల్లో ఆనందం లేదని, కల్పనా కథల్లో ఆనందం లేదని, సత్యమందు సత్యదేవుడిని తెలుసుకొని ఆ సత్యదేవుడిని తృప్తిగా అనుభవించడంలోనే చెప్పండి నిజమైన భక్తి ఆనందం అనేది ఇది భక్తి అని చెప్పు తిమోతి అని తన కుమారుడు తిమోతిని పంపించాడు అక్కడ. ఇది కదా భక్తి అంటే. నేను అడుగుతున్నాను, పేదరికంలో నవ్వుతూ సేవ చేస్తున్న సేవకులు ఉన్నారని మీరు నమ్మగలరు? నవ్వుతూ సిటీలో సేవ చేస్తున్న సేవకులు ఉన్నారు, చిన్న చిన్న యథార్థమైన సేవకులు. అలాంటి సేవకులు ఉన్నారు గనకే పల్లె ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చిన్న చిన్న సేవలు చేస్తూ యథార్థంగా సేవ చేస్తున్న సేవకులు ఉన్నారు గనకే ఇంకా ఈ భూగోళం ప్రకృతి పనిచేస్తుంది. అది ఎప్పుడో పోదు. డబ్బు కోసం కాకుండా దేవుని కోసం సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ సేవకుడు చిన్న పరిచర్య టౌన్లో ఉంటున్నాడు. టౌన్లో హౌస్ ఎలా ఉంటాయండి? ఒకే ఒక గది, చాలా రేటు ఉంటుంది. ఆ ఒక్క గదిలోనే చిన్న సంఘం నడిపిస్తున్న ఆయన కానుక కూడా సరిగా రాదు. ఆ గదిలోనే కూతురు, ఆ గదిలోనే భార్య ఉంటుంది, ఆ గదిలోనే మంచం ఉంటుంది, ఆ గదిలోనే వాళ్ళకి స్టవ్ ఉంటుంది, అన్నీ ఒక గదిలోనే. ఒకే మంచం పడుతుంది. ఆ మంచం మీద ముగ్గురు కన్నా ఇంక ఎక్కువ ఎవరు నిద్రపోలేరు. ఆయనకి అప్పటికే ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు మగపిల్లలే కాదు, ఇప్పుడు మళ్ళీ పాస్టమ్మ గారికి ఆడపిల్ల పుట్టింది. ఇప్పుడు ఆడపిల్ల నెలల పిల్ల, పాస్టమ్మ బాలింత. ఇప్పుడు వీళ్ళిద్దరు కింద నిద్రపోకూడదు. ఇప్పుడు నలుగురు అందరూ కలిసి ఆ మంచం మీద నిద్రపోదామంటే మంచం సరిపోదు. పాస్టర్ గారికి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఆ చిన్న పిల్లని ఆ పాస్టమ్మ గారిని పైన నిద్రపోతే కుర్రగాళ్ళందరూ ఊరుకోరు, మేము కింద పడుకోమని. ఇప్పుడు పాస్టర్ గారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ పాస్టర్ గారు ఒక ఐడియా వచ్చింది. ఆయన కింద దుప్పటి పరిచాడు. ఇద్దరు పిల్లలతో గేమ్ ఆడతారే, మనం గేమ్ ఆడదామన్నాడు. ఏంటి డాడీ అన్నారు. ఆడతానంటేనే అన్నాడు. ఏంటి డాడీ చెప్పండి. నేను 3 అంకెలు లెక్కెడతాను, నేనే కింద నిద్రపోతున్నాను. నేను 3 అంకెలు లెక్కెట్టేసరికి 1 2 3 అనేసరికి ఎవడైతే మంచం దిగి నా దగ్గరికి వస్తాడో వాడు మాత్రమే ఈ రాత్రి నాతో పడుకుంటారు. ఈ గేమ్లో చెల్లి అమ్మ ఆడటానికి వీల్లేదు అన్నాడు. నేను ఆడతాను డాడీ అని ఇద్దరు ఈ కందిరీగలు అన్నారు. 1 2 3 అన్నారు. టక్ చెప్తున్నాను, 1 2 3 అనగానే టకాలమని ఇద్దరు దిగారు. టకాలమని దుప్పటి కప్పించాడు. పడుకోండి, ఇంకమ్మ చెల్లి రావడానికి మీరు పంట మంచం మీద అన్నాడు. మీకేమర్థమవుతుంది? ఆ పాస్టర్ గారిని చూస్తే పేదరికంలో కూడా బిడ్డలతో నవ్వుకుంటూ బతికేస్తున్నాడు చూసారా? అది భక్తి, అది భక్తి. భక్తి అంటే ప్రభువా నీ సేవ చేస్తున్నా, నాకు మంచం కూడా లేదు. నీ సేవ చేస్తున్నా, నా బిడ్డలకు సరైన నిద్ర లేదు. నీ సేవ చేస్తున్నావు ప్రభువా, నా బిడ్డలకు సరైన అన్నం కూడా పెట్టలేకపోతున్నాను. మూలగలేదు, సనగలేదు దేవుడి మీద. చెప్పండి, ఉన్న దానితో చెప్పండి తృప్తి.